పదకొండు ఏండ్ల పాలన నరేంద్ర మోదీ గారి పాలనలో ఈరోజు సంకల్ప సభ మల్కాజ్గిరి ఆ, నియోజకవర్గంలో మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియాలో జరిగించారు. ఈ యొక్క కార్యక్రమానికి అదేవిధంగా ఆ, మేజర్ ఆ, పార్లమెంట్ అయినటువంటి మల్కాజ్గిరి ఈ దీనికి ఈటెల రాజేందర్ గారి సమక్షంలో ఏడాది కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి విశేషంగా బీజేపీ పార్టీ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మహేష్ మనతోటి ఉన్నారు. మహేష్ అన్న గారు వారు వారు రావడమే కాకుండా వారి యువత, మహిళలు, అనేక మంది కార్యకర్తలు, బీజేపీ పార్టీ శ్రేణులతో ఈ యొక్క కార్యక్రమానికి వేలాది మందిగా తరలి వచ్చినటువంటి వైనం చూస్తున్నాం. ఇంతమంది సభ్యులతో ఈ యొక్క సంకల్ప సభ నిర్వహించడానికి గల కారణం ఏంటి అనేది, ముఖ్యంగా ఆ, ఈ ఉద్దేశం ఏంటి అనేది మహేష్ అన్న మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి. ఇంతమంది వేలాది మందిగా తరలి రావడం, ఎస్పెషల్ గా మీ ఆధ్వర్యంలో మీతో పాటు మీ యువత కూడా భారీ ర్యాలీగా వస్తున్నటువంటి సందర్భం చూసాం. ఎందుకు ఇంతమందితో తరలి రావడానికి గల కారణం ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
తెలంగాణ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం, ముఖ్యంగా మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఒక పండుగ వాతావరణంగా ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప సభ జరిగింది. పదకొండేళ్లుగా భారతదేశానికి నరేంద్ర మోదీ గారు ఏం చేసిర్రు? ఈరోజు ఆనాడు కుటుంబ పాల పాలనలో అవినీతి అక్రమాలతో స్కాములతో ఉన్నటువంటి భారత్ ఈరోజు స్కీముల భారత్గా, ఆనాడు అవినీతితో ఉన్నటువంటి భారత్ను ఈరోజు వెల్ఫేర్ భారత్గా, ఆనాడు ప్రపంచ దేశాల ముందు మౌన భారత్గా ఉన్నటువంటి దేశం ఈరోజు అగ్రగామిగా గర్జిస్తూ విశ్వ భారత్గా ఎదిగిన భారత్గా, ఈరోజు సుపరిపాలన, అవినీతి రహిత పాలన, ప్రపంచ దేశాలకు పెద్దన్న పాత్ర వహిస్తూ ఒక ఒక సమృద్ధి గల దేశంగా తీర్చిదిద్దిన నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలైన సందర్భంగా మే ఇరవై ఆరు రెండు వేల పద్నాలుగులో ఒక అమృత గడియకు ముహూర్తం పడ్డట్టుగా నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో ఈ దేశంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ నుంచి మొదలు పెడితే త్రిపుల్ తలాక్ వరకు ఈ దేశంలోని పేదలకు ఎనభై ఒక్క కోట్ల మందికి ఈరోజు ఉచిత రేషన్ గత ఐదు సంవత్సరాలుగా అందిస్తూ, ఈరోజు కిసాన్ నిమ్మ సమ్మాన్ నిధి పేరు మీద ఆరు వేల రూపాయలు ప్రతి సంవత్సరం కిసాన్కి ఇస్తూ, బేటీ బచావో బేటీ పడావో మహిళలకు ఆత్మగౌరవం చేయిస్తూ, నారీ నారీ శక్తి నారీ వందన్ కార్యక్రమం పేరు మీద ఈరోజు మహిళలకు కూడా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప చరిత్ర భారతీయ జనతా పార్టీది. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు ఈ ఈ యొక్క భారతదేశ చరిత్ర పుటల్లో ఒక గొప్ప సిగ్నేచర్ చేయడం జరిగింది. అది వెల్ఫేర్ భారత్గా, సమృద్ధి భారత్గా, సుశిక్షిత్ భారత్గా, సంక్షేమ భారత్గా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మల్కాజ్గిరి పార్లమెంట్లో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్నికైనటువంటి తొమ్మిది మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్నికై పూర్తి పూర్తయి సంవత్సరమైన సందర్భంగా ఈ రాష్ట్రానికి సుమారుగా పదకొండు లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప చరిత్ర గల నాయకులుగా ఈ యొక్క కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ రానున్న రోజుల్లో ఇంకా నిధులు తీసుకొస్తాం, అప్పుల తెలంగాణను అగ్రగామి తెలంగాణ మార్చడం ఒక భరోసానిస్తూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
అయితే మహేష్ అన్న ఒక విషయం చెప్పండి, మీరేమో ఫోటో ఎగ్జిబిషన్ చేసినటువంటి ప- పరిస్థితి, అంటే అక్కడ ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఎలాంటి కేంద్రం నుంచి ఓ అమలైనటువంటి పథకాలు ఏంటి, నిధులు ఏంటి అని చెప్పేసి ఏమో అక్కడ ఫోటో ఎగ్జిబిషన్ పెట్టారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం కే సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం కేంద్రం నుంచి బడ్జెట్ సున్నా, మాకు ఏమిస్తలేదు అని చెప్పేసి వాళ్ళు అంటారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు వాళ్ళ అధికార అధికార పార్టీలో ఉండి ఇట్లా అబద్ధాలు మాట్లాడడం కేవలం కాంగ్రెస్ పార్టీకి చెల్లుతుంది. మేము బహిరంగ చర్చ పెడతాం. మా కిషన్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందులో టీఆర్ఎస్కు కాంగ్రెస్కు సవాలు విసురుతూ ఈ ఏదైతే లుంబిని పార్క్ ఉందో ట్యాంకు బండ్ మీద మేము బుక్ రిలీజ్ చేసినాం. అప్పటికి తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయలు మేము పట్టుకొచ్చి ఇచ్చినాం అని చెప్పేసి కనీసం రోడ్ల మీద గుంతలు తీర్చే పూడ్చలేని పరిస్థితులు ఈ రాష్ట్ర బడ్జెట్లో ఈరోజు హైవే లేస్తూ, భారత్మాల ఫ్లైఓవర్ లేస్తూ, ఈరోజు సూపర్ సిటీగా మారుస్తూ, స్మార్ట్ సిటీస్గా మారుస్తూ, తర్వాత ఆ ప్రసాద్ స్కీమ్ మీద గుళ్ళను కావచ్చు, గోపురాలను చేరుస్తూ, ఇక్కడ మెట్రో ఎక్స్టెన్షన్ కావచ్చు, తర్వాత చెర్లపల్లి టెర్మినల్ కావచ్చు, ట్రిపుల్ ఆర్కు పదిహేను వేల కోట్లు ఇస్తూ, ఇక్కడ ఎయిమ్స్ ఇస్తూ, ఇక్కడ చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ పెద్దపీట వేస్తూ ఈ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి సర్కార్ అనేకమైన నిధులు ఇచ్చింది. ఈరోజు వీళ్ళు చెప్పుకుంటున్నారు కదా, మేము సంవత్సరానికి మూడు వేల ఇండ్ల చొప్పున, అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఇండ్ల చొప్పున సుమారుగా సంవత్సరానికి మూడు లక్షల ఇండ్లు కట్టిస్తానటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఆనాడు అధికారంలోకి వచ్చిన లక్ష ఇండ్లు కట్ట కట్టిస్తా అని చెప్పినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఒక్క ఇటుక పెళ్ళన్న కట్టిందా? ఒక్క పునాదన్న తీసిండ్రా ఈ ప్రభుత్వము? పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తానని మోసం చేసినటువంటి అబద్ధాల కోరు ప్రభుత్వము రైతులకు రైతు రుణమాఫీ చేయలేదు, రైతు భరోసాలో కూడా సగం భరోసా ఇచ్చి ఏదైతే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు పోవాలని చూస్తుంది. మేము కిసాన్ సమ్మాన్ సమ్మాన్ నిధి ఆరు వేలు అని చెప్పినాం, ఆరు వేల రూపాయలు టంచనకి ఇస్తున్నాం నరేంద్ర మోదీ గారు. ఈరోజు రైతు బీమా మా ప్రభుత్వం మోదీ గారు ఇస్తున్నారు, వీళ్ళు ఇచ్చింది కాదు, చేసింది కాదు. శ్మశాన వాటికలు, వీధి దీపాలు గత ఆరు నెలలుగా సర్పంచులు ఎంపీటీసీల పదవీ కాలం ముగిసిన తర్వాత ఈరోజు అక్కడ ఫైనాన్స్ కమిషన్ నిధులు రాలేదని చెప్పేసి రావు అని తెలిసి కూడా ఈరోజు ఎలక్షన్లో పోతే తా మోడిపోతామని భయపడి లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టాలంటే ఒక దద్దమ్మ ఈ రేవంత్ రెడ్డి. ఆయన మాకు ప్రభుత్వం పైసలు ఇస్తుందంటే మీకు మా ఎంపీలు మా ఎమ్మెల్యేలు ఎవ్వరు వద్దు సార్ రేవంత్ రెడ్డి గారు, మేము సరిపోతుంది, మా యువమోర్చ నాయకులు, నీ గాంధీ భవన్ మా శ్యాంప్రసాద్ ముఖర్జీ భవన్ పక్క పక్కే ఉంటాయి, ఇద్దరికి మధ్య సెంటర్ ఆ నాంపల్లి కింద ఆ మెట్రో స్టేషన్ కింద కూర్చుందాం, మాట్లాడుకుందాం. మరి ఎన్ని నిధులు మేము ఇచ్చినాం, ఎన్ని నిధులు నువ్వు ఖర్చు పెట్టాం. అరే దద్దమ్మ, ఈ రాష్ట్రంలోని ప్రజలకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాను ఇవ్వకపోతే, విద్యా భరోసా ఇస్తాను ఇవ్వకపోతే, రియంబర్స్మెంట్ కింద ఏడు వేల కోట్లు బాకీ ఉన్నావు, ఒక్క రూపాయి ఇవ్వలేదు. నిన్ను డబ్బులు అడిగినటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ మేనేజ్మెంట్లను లాగులల్లా తొండ దూర కొడతా, బండకేసి కొడతా, కళ్ళ గోట్లు కన్ను వీక్కొని గోటిలాడతా అని చెప్పేసి అన్ని ఉద్దర మాటలు మాట్లాడుతూ ఇష్యూను డైవర్ట్ చేస్తూ రాష్ట్రంలో ఈ రా ఈరోజు ఎవరు ఈ హుజూరాబాద్ లో మొన్న గెలిచిండు, ఆ ఆత్మహత్య చేసుకున్న గెలిచిండు, ఏం పేరు ఆ ఏం పేరు పాడి కౌశిక్, ఒక బూతు పురాణం మాట్లాడేటోడు. వాని మీద లంగ కేసు పెట్టి, ఆ లంగ కేసుకు వాడిని అక్కడ బెయిలబుల్ కేసు పెట్టి ఎయిర్పోర్ట్ నుంచి పట్టుకొచ్చి ఇంటికి పోయేటోని పట్టుకొచ్చి ఎయిర్పోర్ట్ పట్టు ఆ సుబేదారు పట్టుకొచ్చి ఒక రోజంతా రోడ్ల మీద హంగామా చేసి, అంటే ప్రజా సమస్యలు గాలికి వదిలేసి ఒక మీడియా స్పేస్ కోసము, అటెన్షన్ గ్రాబింగ్ కోసము ఒక చేతగాని పాలిటిక్స్, నేను గిచ్చినట్టు గిచ్చినట్టు చేస్తే నువ్వు ఏడిచినట్టు అని చెప్పేసి ఇద్దరు అన్నదమ్ములు కేటీఆర్ రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకే తాను ముక్కలు. వాళ్ళిద్దరికి కూడా ఈ చెల్లని రూపాయిగా మారిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. కేవలం భారతీయ జనతా పార్టీ అంటే ప్రజలకు భరోసా ఉంది, నమ్మకం ఉంది, గౌరవం ఉంది. రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లు కావచ్చు, రేపు ఏ ఎలక్షన్ జరిగినా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరడం ఖాయం అని చెప్పి తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మేము ఏం తెచ్చినా మీ రాష్ట్రానికి అని చెప్పుకోవడం కోసం ఇక్కడికి వచ్చి మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే మాకున్నట్టు పార్టీ ఆఫీ ఆర్గనైజ్ సెక్రటరీస్ కావచ్చు, పార్టీ జనరల్ సెక్రటరీస్ కావచ్చు, పార్టీ నాయకత్వం కావచ్చు, మా యువ నాయకత్వం కావచ్చు, జవసత్వం కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, ఇక్కడికి వచ్చి భారతీయ జనతా పార్టీ మీద మాత్రమే మాకు నమ్మకం ఉందని తెలియజేశారు. కాబట్టి మేము రానున్న రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో అప్పుల తెలంగాణను అభివృద్ధి తెలంగాణ తీసుకు తీసుకుపోయే బాధ్యత భారతీయ జనతా పార్టీ మాత్రమే చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.